నిన్నటి నుంచి ఖమ్మం సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిన ఠాగూర్ సినిమా సీన్ రిపీట్ ఘటనను ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఖమ్మం వారు ఖండించారు. ఖమ్మం పట్టణ కేంద్రంలో ఉన్న ప్రెస్ క్లబ్ లో ఖమ్మం ఐఎంఏ నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఐఎంఏ సభ్యులు మాట్లాడుతూ మహబూబాబాద్ జిల్లా మరిపెడకు చెందిన 13 ఏళ్ల యువకుడు అప్పటికే కామెర్లతో బాధపడుతూ చివరి దశలో తమ ఆసుపత్రికి వచ్చారని, వైద్య పరీక్షలు నిర్వహించగా కామెర్లకు నాటు వైద్యం పొంది రకరకాల ప్రయోగాలు చేసిన అనంతరం హైదరాబాద్ లోని నిమ్స్ కు వెళ్లగా అక్కడ వైద్యులు కాలేయ పరీక్షకి బయాప్సీ పరీక్షకు పంపించగా ఫలితం 15 రోజుల్లో వస్తుందని చెప్పడంతో రోజు రోజుకి ఆ యువకుడి ఆరోగ్య పరిస్థితి విషమిస్తుండడంతో కుటుంబ సభ్యులు మరలా నాటు వైద్యం చేయించి తప్పనిసరి పరిస్థితుల్లో ఖమ్మం Sai Ram gastro ఆసుపత్రికి తీసుకొచ్చారని, పరిస్థితి విషమించినప్పటికీ వైద్యం చేయమని ప్రాధేయపడడంతో అంగీకార పత్రంలో కుటుంబ సభ్యులు సంతకాలు చేసిన అనంతరం 5 రోజుల పాటు చికిత్స చేయించుకుని తర్వాత సర్కార్ దవాఖానకు తీసుకెళ్తామని వెంటిలేటర్ తీసేయించుకొని వెళ్లడం జరిగింది. Hospital నుంచి బయటకు వెళ్లేటప్పుడు కూడా ఈసీజీ తీపించి గుండె యాక్టివిటీని చూపించి పంపడం జరిగింది. ఇట్టి ఘటనను కొన్ని సోషల్ మీడియా సంస్థలు ఠాగూర్ సినిమా సీన్ రిపీట్ 3 రోజుల క్రితం చనిపోయిన యువకుడికి వైద్యం చేసినట్లు చెప్పి 3 లక్షలు వసూలు చేశారనే శీర్షికతో సోషల్ మీడియాలో వైరల్ అయ్యిందని, అది పూర్తిగా అబద్ధమన్నారు. పేషెంట్ హాస్పిటల్లో ఉన్నప్పుడు కాలు చేతులు కదిలించడం చూపించి బతికే ఉన్నాడని చూపించడం జరిగిందని, చనిపోయిన బాలుడికి చికిత్స అనేది పూర్తిగా అవాస్తవం అని బంధువులు కూడా అంగీకరించిన సీసీటీవీ ఫుటేజ్ ఉందని, ఇది వేరే వారు కల్పించిన కథ అని బంధువులు ముందు రోజు రాత్రి చెప్పడం జరిగిందని, ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉందని వైద్యులు మరియు ఆసుపత్రి సిబ్బంది తెలిపారు.
వాస్తవంగా ఇన్ని సంవత్సరాల నుంచి ఐఎంఏ ఎటువంటి యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు, ఐఎంఏ ఉన్న డాక్టర్స్ అందరి గురించి మీడియా మిత్రులైన మీ అందరికీ కూడా చాలా దగ్గరగా ఉంది ఐఎంఏ. గత 10-15 సంవత్సరాలుగా ఐఎంఏ చేస్తున్న యాక్టివిటీస్కి మీరు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. జరిగే ప్రాబ్లమ్స్ ఏదైనా కానీ మీరు దగ్గరుండి కొన్నిసార్లు మాకు సపోర్ట్గా ఉన్నారు, మేము కూడా మీకు సపోర్టింగ్గా ఉన్నాం. ఇక్కడ సునీల్ సార్ రైజ్ చేసిన ఇష్యూ ఒక్కటే, బాధ అయి ఉండొచ్చు కొంతమందికి, అంటే రాసిన ఒకళ్ళిద్దరికి ఆ మెసేజ్ కన్వే అవ్వడంలో తప్ప ఏందేమో, కానీ మా బాధ ఒక్కటే. ఇందాక రవి గారు చెప్పినట్టు కానీ, సునీల్ గారు చెప్పినట్టు కానీ, నారాయణ సార్ చెప్పినట్టు కానీ మేము అందరం చెప్పేది ఒకటే, ఏదైనా వార్త అనేది నిజం. ఇందాక రవి గారు చెప్పినట్టు వార్తలో ఒక సైడ్ విని మాత్రమే, ఇప్పుడు నాకు నచ్చింది నేను చెప్పుకుంటాను, కానీ వార్త రాసే వాళ్ళ డ్యూటీ రెస్పాన్సిబిలిటీ, ఒక మీడియా మిత్రులుగా మీడియా అందరి రెస్పాన్సిబిలిటీ ఏంటంటే రెండు వెర్షన్స్ విన్న తర్వాత దాన్ని అనలైజ్ చేసుకొని దాంట్లో కరెక్ట్ ఏంటి, దాంట్లో సత్యం ఏంటి అనేది తెలుసుకొని రాయడమే అసలైన వార్త. సో ఇది ట్రూ జర్నలిజం. మీ అందరికీ నేను చెప్పే అంత పెద్దోడిని కాకపోవచ్చు, మీరు అందరు ఎన్నో ఏళ్ళ నుంచి ఎక్స్పీరియన్స్ జర్నలిస్టులు ఇక్కడ ఉన్నారు. సో మా రిక్వెస్ట్ ఒక్కటే, ఈ ఒక్క ఇష్యూలో మాత్రం జస్ట్ పేషెంట్ వర్షన్ విని మాత్రం దాంట్లో రావడం జరిగింది. అండ్ ఎస్పెషల్గా నిజంగా ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇలాంటి తప్పిదాలు యూజువల్గా చేయవు. బట్ ఈ లోకల్ యాప్స్ ఇలాంటి వాటిలో నేను ఒక్కళ్ళని మెన్షన్ చేయట్లేదు. దీంట్లో ప్రాబ్లం ఏమొచ్చిందంటే డైరెక్ట్గా పేషెంట్ లేదా నాకు సంబంధించి నాకు యాప్ ఉన్నట్టయితే నేనే న్యూస్ రాసేసి నేనే దాంట్లో అప్లోడ్ చేసే అవకాశం దాంట్లో ఉంది ఇలాంటి యాప్స్లో. సో వీటిపైన అట్లీస్ట్ ఒక స్క్రూటినీ ఉండాలి, ఒక ఫిల్టర్ మధ్యలో ఎవరైనా దాన్ని ఫిల్టర్ చేసి వాస్తవం ఏంటి అనేది నార్మల్గా ఇప్పుడు పెద్ద పేపర్స్ అయితే రాసుకుంటాము, ఎవరు పడితే న్యూస్ వాళ్ళు పంపించిన తర్వాత ఒక ఎడిటోరియల్ బోర్డు ఉంటుంది, దాంట్లో సత్యం ఏంటి వాస్తవం ఏంటి అని తెలుసుకున్న తర్వాతనే న్యూస్ పబ్లిష్ అవుతుంది. సో ఇలాంటి లోకల్ యాప్స్ వల్ల చాలా నష్టాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇందాక సార్ చెప్పారు, ఇన్నేళ్ళ నుంచి ఒక ఫౌండేషన్ నడిపించుకుంటూ ఇండియాలో ఎక్కడ లేని విధంగా హెపటైటిస్ బి వ్యాక్సిన్ కానీ సి వ్యాక్సిన్ కానీ ఫ్రీగా ఇచ్చే ఒకే ఒక ఆర్గనైజేషన్. అండ్ సార్ అనే కాదు, చాలామంది డాక్టర్స్ సార్ ఎంత సర్వీస్ చేస్తారనేది మా అందరికీ తెలిసిందే, మీడియాలో మీరు అందరూ ఉన్నారు కూడా. ఒక ఇన్నేళ్ళు ఒక పేరు సంపాదించుకొని ఒక చారిటీ ఆర్గనైజేషన్ నడిపించుకుంటూ ఇంత మంచి పేరు సంపాదించుకున్న తర్వాత ఆయన చేసే మంచి పెద్దగా పాకట్లేదు, కానీ ఈ ఒక్క న్యూస్ వల్ల చాలా డిఫేమ్ అవుతున్నాం. ఎందుకంటే మా మోరల్స్ దెబ్బతింటాయి. అంటే సునీల్ గారు ఒక్కటనే కాదు, ఏదైనా హాస్పిటల్స్లో ఇష్యూ జరిగినప్పుడు కూడా దయచేసి అంటే ఐఎంఏ అందరి తరపు నుంచి, మా ప్రెసిడెంట్ గారి తరపు నుంచి, మా స్టేట్ బోర్డు డిఎస్ఓ గారి తరపు నుంచి, టీజీఎంసీ సార్ తరపు నుంచి మా యొక్క రిక్వెస్ట్, ఏదన్నా హాస్పిటల్ ఇష్యూ జరిగినప్పుడు దయచేసి మీరందరూ ప్రతిసారి సపోర్టింగ్గానే ఉన్నారు. ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు ఫస్ట్ డాక్టర్ వర్షన్ కూడా వినడానికి ప్రయత్నం చేయండి. డాక్టర్ వర్షన్ కూడా విని అండ్ పేషెంట్ వర్షన్ కూడా విని దానికి సపోర్టింగ్గా న్యూస్ రాయండి. అంటే ప్రతిసారి ఏమవుతుందంటే, ఇంకొకటి ఇక్కడ జరిగే మిస్టేక్స్ ఏమవుతుందంటే పర్సనల్గా మేము నోటీస్ చేసింది, పబ్లిక్కి మీడియా కనపడంగానే ప్రతి ఒక్కళ్ళు హీరోలు అయిపోదాం అనుకుంటూ ఉంటారు. సో సపోజ్ నేను ఇప్పుడు కెమెరా ముందు కనపడంగానే నేను హీరో అని నేను ఫీల్ అయిపోతా ఉన్నట్టే, పబ్లిక్ కూడా ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు కెమెరాస్ కనపడగానే ఉన్నది లేనిది లేనిపోని అన్నీ కల్పించి కల్పించి చెప్తా ఉంటారు. వాస్తవంగా అది కొంచెం, ఎందుకంటే మీరు అందరూ కూడా కలిసి ఒకసారి కూర్చొని, గతంలో కూడా మనం 7-8 ఏళ్ల క్రితం ఈ ఇష్యూ పైన మీడియా బ్యూరోస్ అందరితోటి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరితోటి కూడా కలిసి మనం డిస్కస్ చేయడం జరిగింది. సో మా రిక్వెస్ట్ అనుకోండి, ఎందుకంటే ఐఎంఏ ఎప్పుడు కూడా మీడియాకి అగెన్స్ట్గా లేదు. ఖమ్మంలో ఎస్పెషల్గా మీ అందరికీ ఎప్పుడు కూడా మా అందరు డాక్టర్స్ అందరు సపోర్ట్గా ఉన్నారు. అండ్ మేము చేసే యాక్టివిటీస్ని కూడా మీరు ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మా గురించి న్యూస్ రాస్తూ ఉన్నారు. ఇండివిజువల్గా ప్రతి ఒక్క డాక్టర్ గురించి, వాళ్ళు చేసే కార్యక్రమాల గురించి ఎస్పెషల్గా మీరు వారం వారం వారంలో 2-3 సార్లు ప్రతి పేపర్లో ఏదో ఒక డాక్టర్ గురించి పాజిటివ్ న్యూస్ వస్తూ ఉన్నాయి. మాకు నిజంగా చాలా బూస్టింగ్ అనిపిస్తాయి ఇలాంటి న్యూస్ అన్నీ కూడా. ఇలాంటి న్యూస్ అన్నీ కూడా మీ అందరం నిజంగా చేసే యాక్టివిటీస్ని మీరు వాటి గురించి స్టోరీస్ రాస్తూ నిజంగా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు. వీటన్నిటికీ కూడా మేము అందరం కూడా కృతజ్ఞతలం. బట్ ఇలాంటి ఇష్యూస్ అయినప్పుడు కూడా దయచేసి ఐఎంఏ వాళ్ళని సంప్రదించి ఇలాంటి ఇష్యూస్, ఎందుకంటే ఒకసారి ఇలాంటి ఇష్యూ జరిగితే రెండోసారి ఇంకోటి జరగడానికి వాళ్ళకు ఊతం అవుతా ఉంది. సో ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడు దయచేసి మనందరం కూడా కలిసికట్టుగా మాకు సపోర్ట్, తప్పు జరిగిన చోట సపోర్ట్ చేయమని ఎప్పుడు కూడా ఐఎంఏ ఖండించదు, ఎప్పుడు కూడా చెప్పట్లేదు. ఎస్, కొన్నిసార్లు డాక్టర్లు తప్పిదాలు జరుగుతాయి, ప్రతి చోట కూడా జరిగేవే. బట్ దాన్ని అనలైజ్ చేయడానికి ఒక కమిటీ ఉంటుంది, దానికి ఒక పద్ధతి ఉంటుంది. మేము ఎక్కడ కూడా హాస్పిటల్స్లో ఏ ఇష్యూ జరిగినా కూడా డాక్టర్ తప్పిదం ఉంటే ఇంటర్నల్గా డీల్ చేసుకునే హాస్పిటల్స్ చాలా ఉన్నాయి. అండ్ నేను I don't mention, ఒకళ్ళని నేను మెన్షన్ చేయట్లేదు. మేబీ వాళ్ళకి తప్పు అని అనిపించుండొచ్చు, వాళ్ళు సెటిల్ చేసుకుండొచ్చు. కానీ తప్పు జరగని చోట డాక్టర్స్ కానీ ఆ స్టాఫ్ కానీ మేనేజ్మెంట్ కూడా ముందరకు వచ్చి ఫైట్ చేస్తూ ఉన్నారు. పోలీస్ కేసు పెట్టుకోమనో, సెటిల్మెంట్స్ మా దగ్గర లేవు, ఫైనాన్షియల్ సెటిల్మెంట్స్ వద్దు, పోలీస్ కేసు పెట్టుకోండి, కేసు పరంగా మేము డీల్ చేసుకుందాం అని ముందరకు వచ్చి అందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నారు. ఐఎంఏ సభ్యులు అందరూ కూడా వాటికి సపోర్ట్ చేస్తున్నారు. సో మేము మా రిక్వెస్ట్ ఒకటే, ఇలాంటి న్యూస్ మీ దృష్టికి వచ్చినప్పుడు దయచేసి వాస్తవం ఏంటో తెలుసుకొని అది రాయండి అనేది ఒకే ఒక రిక్వెస్ట్.
నా పేరు doctor Sunil Kumar Jangala, gastroenterologist, Sai Ram hospital. Last 14 ఇయర్స్గా Khammam లో గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్గా పనిచేస్తున్నాను. ఒక అనుకోని సంఘటన, ఒక విచారకరమైన సంఘటన, ఒక దురదృష్టకరమైన సంఘటన జరగటం వల్ల నేను ఈరోజు మీ ముందుకు రావాల్సి వచ్చింది. ఈ సంఘటన యాక్చువల్లీ అందరూ ముక్తకంఠంతో ఖండించాల్సిన విషయం. ఒక 13 సంవత్సరాల బాలుడు, లివర్ పాడైపోయిన బాలుడు, సిరోసిస్ ఆఫ్ లివర్ అంటారు దాన్ని. ఫస్ట్ ఆగస్టులో ఆయనకు కామెర్లు వచ్చాయి, 2 మంత్స్ బ్యాక్. ఆగస్టులో కామెర్లు రాగానే లోకల్ డాక్టర్ గారికి చూపించుకున్నాడు, మరిపెడ బంగ్లా. అక్కడ తగ్గట్లేదని Khammam లో ఇంకొక హాస్పిటల్కి వచ్చారు. ఆ డాక్యుమెంట్స్ లేవు. అక్కడ నుంచి స్టార్ Hospital వెళ్ళారు, హైదరాబాద్. స్టార్ హాస్పిటల్లో చాలా టెస్టులు చేశారు. స్టార్ హాస్పిటల్లో టెస్టులు చేసిన తర్వాత కారణం నిర్ధారణ అవ్వలేదు. మామూలుగా సిరోసిస్ ఆఫ్ లివర్ అంటే రోజు ఆల్కహాల్ తాగే వాళ్ళకి పడేది కామన్గా మనం చూసేది. కానీ ఈయన 13 ఇయర్స్ పిల్లగాడు కాబట్టి ఈయన కారణం ఏంటో కనుక్కోవాలని చెప్పి స్టార్ హాస్పిటల్లో చాలా టెస్టులు చేశారు. అక్కడ నిర్ధారణ అవ్వలేదు. వాళ్ళకి స్తోమత సరిపోక నెక్స్ట్ నిమ్స్కి వెళ్ళారు. నిమ్స్కి ఒక 2 టైమ్స్ వెళ్ళారు. అక్కడ 2 డేస్ అడ్మిట్ ఉన్నారు. లివర్ బయాప్సీ చేశారు. అక్కడ లివర్ బయాప్సీ చేసి రిపోర్ట్ 15 డేస్ తర్వాత వస్తుంది, మీరు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి రెడీగా ప్రిపేర్ అయి ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్పి చెప్పారు. అక్కడ నిమ్స్కి వెళ్ళడానికి ముందు ఒక 5 డేస్ ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్స్ అంటాం, అంటే హెర్బల్ మెడిసిన్స్, నాటు మందులు తీసుకున్నాడు. నాటు మందులు తీసుకోవడం వల్ల కామెర్లు ఎక్కువ పెరిగి అప్పుడు నిమ్స్కి వెళ్ళారు. నిమ్స్లో లివర్ బయాప్సీ చేశారు. మందులతో తగ్గదు, చూద్దాం, ఇంకేమన్నా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కే మీరు ప్రయత్నం చేయండి అంటే అప్పుడు మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ పసరు మందులు ఇచ్చారు. దాని తర్వాత ఒక గుళ్ళో ఉంచారంట. ఒక వ్యక్తి చెప్పాడు, సార్ ఒక 3-4 రోజులు మేము గుళ్ళో ఉంచాము, తగ్గలేదు, మీ గురించి ఒక వ్యక్తి చెప్పారు మాకు, మీ దగ్గర ట్రీట్మెంట్ బాగుంటుంది లివర్కి అని చెప్పి నా దగ్గరికి తీసుకొచ్చారు. నా దగ్గరికి 5వ తారీఖు వచ్చారు. 5వ తారీఖు వచ్చేటప్పటికే పిల్లగాడు డీప్ జాండీస్, అంటే చాలా తీవ్రమైన జాండీస్, 30+ జాండీస్. మామూలుగా జాండీస్ అనేది మనిషికి ఒక పాయింట్ ఉంటుంది అందరికి నార్మల్గా. ఆ అబ్బాయికి 30+ జాండీస్ మా దగ్గరికి వచ్చినప్పుడు. మన స్పృహ కాదు, కంప్లీట్గా మనం చెప్తే అర్థం చేసుకునే స్పృహ కాదు, అంటే బ్రెయిన్ జాండీస్ బ్రెయిన్కి ఎక్కినప్పుడు అలా ఉంటుంది.
యూరిన్ అవుట్పుట్ తక్కువగా ఉంది, బాడీలో ఇన్ఫెక్షన్ ఉంది, ఒళ్ళంతా ఉబ్బిపోయి ఉంది. వాళ్ళ ఫాదర్ క్లియర్గా కౌన్సిల్ చేసాం. మేము ఆడియో విజువల్ కౌన్సిలింగ్ తీసుకుంటాం ప్రతి పేషెంట్కి, సీరియస్ పేషెంట్కి కౌన్సిలింగ్ చేసాం. కౌన్సిల్ చేస్తే సార్ నేను ఇక్కడైతే కష్టం రా బాబు ఇది, ఎందుకంటే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ పేషెంట్, మేము పెద్ద చేసేది ఏముండదు. నేను హైదరాబాద్ తిరిగి తిరిగి వచ్చాను సార్, మీ గురించి విన్నాను, మమ్మల్ని బతికిచ్చి పంపిస్తే మేము లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ ట్రై చేస్తామని అన్నాడు. బట్ అది బ్రతికే పరిస్థితి కూడా కనపడట్లేదు. ఎక్స్ప్లెయిన్ చేశాం క్లియర్గా, ఇది కారణం తెలియదు. ఫస్ట్ థింగ్ లివర్ ఎందుకు డ్యామేజ్ అయిందో కారణం కూడా తెలియదు ఇప్పటిదాకా. స్టార్ Hospital వెళ్ళాడు, నిమ్స్ Hospital వెళ్ళాడు, బట్ రీజన్ ఏంటో తెలియదు ఎందుకు లివర్ పాడైంది అనేది. సో మా దగ్గర అడ్మిట్ చేసిన తర్వాత బీపీ డౌన్ అవటం, యూరిన్ తగ్గటం, 2 టైమ్స్ డయాలసిస్ చేశాం. 9వ తారీఖు వెంటిలేటర్ మీదకి వెళ్ళాడు. 9వ తారీఖు వెంటిలేటర్ మీదకి వెళ్ళిన తర్వాత డయాలసిస్ చేసిన తర్వాత కొంత బీపీ స్టెబిలైజ్ అయిన తర్వాత వెంటిలేటర్ మీద షిఫ్ట్ చేసుకుంటారా కంటిన్యూ చేస్తారా అని అడిగితే, లేదు సార్ మేము ఎక్కడికి వెళ్ళాం, హైదరాబాద్ తిరిగి తిరిగి వచ్చాం, ఇక మేము ఎక్కడికి వెళ్ళే పరిస్థితే లేదు అన్నారు. 10వ తారీఖు అంటే ఇంతవరకు నాతో పేషెంట్ పేరెంట్స్ వాళ్ళ దగ్గర బంధువులే మాట్లాడుతున్నారు. 10వ తారీఖు వాళ్ళ ఊరు నుంచి కొంతమంది వచ్చారు. ఒక వ్యక్తి చూసి ఆల్రెడీ చనిపోయింది కదా, మీరు ఎందుకు ట్రీట్మెంట్ చేయించుకోవడం అనవసరం కదా అన్నారు. నాకు ఆ విషయం తెలిసి అటెండెన్స్ పిలిపించాను నేను, కౌన్సిలింగ్ రూమ్లో పిలిపించి, మీలో ఒక వ్యక్తి వెళ్ళండి లోపలికి, కాళ్ళు చేతులు కదులుతున్నాయి అనుకుంటే ట్రీట్మెంట్ తీసుకోండి, లేదు అంటే అప్పుడు మాట్లాడదామని చెప్తే ఆయన లోపలికి వెళ్ళి చూసి వచ్చి, సార్ మా వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎవరో మూర్ఖంగా మాట్లాడారు, కాళ్ళు చేతులు బాగానే కదిలిస్తున్నాడు, పేషెంట్ బతికే ఉన్నాడు, బతుకున్నంత వరకు మీ దగ్గరే ట్రీట్మెంట్ తీసుకుంటాం మేము, మీరైతే ప్రయత్నం చేయండి అన్నారు. ఆ నెక్స్ట్ డే, సార్ మీరు నమ్మకం లేదంటున్నారు కదా, ఇంకా మా డబ్బులు పెట్టుకోలేము, మమ్మల్ని పంపించండి, ఇంటికి పంపించండి, నేను గవర్నమెంట్ Hospital వెళ్ళండి అని సలహా ఇచ్చాను. ఇంటికి వెళ్ళటం కంటే, ఎందుకంటే మనకు కార్డియాక్ యాక్టివిటీ ఉంది, హార్ట్ ఉంది, ఆక్సిజన్ సాచురేషన్ వెంటిలేటర్ మీద మెయింటైన్ అవుతుంది. ఆయన్ని డిశ్చార్జ్ అంటే ఇంటి పంపించినప్పుడు కూడా ఈసీజీ తీసాను లాస్ట్ మినిట్. ఆ ఈసీజీ కూడా వాళ్ళకి చూపించాం. ఎందుకు ఇవన్నీ చేసి చూపించామంటే, వాళ్ళు నిన్ననే అన్నారు ఒక వ్యక్తి చనిపోయినాక ట్రీట్మెంట్ ఇస్తున్నారని. సో ఈసీజీ కూడా మేము Hospital నుంచి వెంటిలేటర్ డిస్కనెక్ట్ చేసి పంపించేటప్పుడు కూడా ఈసీజీ తీసి చూపించాం. అవన్నీ వీడియో రికార్డింగ్స్ ఉన్నాయి మా దగ్గర. పేషెంట్ కాళ్ళు కదిలిచ్చే వీడియో రికార్డింగ్స్ ఉన్నాయి, వెంటిలేటర్ మీద ఇట్లా ఇరిటబుల్గా ఉంటారు ఆ వీడియో రికార్డింగ్స్ ఉన్నాయి. బట్ దురదృష్టవశాత్తు సమ్ లోకల్ యాప్, అది ఏం యాప్ కూడా నాకు తెలీదు, ఆ యాప్లో ఠాగూర్ సినిమా రిపీట్ అయింది, చనిపోయిన వ్యక్తికి వైద్యం అనేసి ఒక ఐటమ్ వేశారు. చాలా బాధాకరం అది. తర్వాత వేటూ న్యూస్లో కనీసం మమ్మల్ని సంప్రదించాల్సింది, సార్ ఏం జరిగింది, ఎలా చనిపోయాడు బాలుడు, ఆయనకున్న జబ్బు ఏంటి, ఫీవర్ అని రాశారు.
ఫీవర్కి నిమ్స్లో లివర్ బయాప్సీ చేస్తారా? స్టార్ హాస్పిటల్లో అన్ని టెస్టులు చేయించుకుంటాడా? లివర్ డ్యామేజ్ అవటం వల్ల లివర్ వాళ్ళ నిమ్స్ రిపోర్ట్స్ క్లియర్గా ఉన్నాయి, లివర్ డ్యామేజ్ అవటం వల్ల లివర్ బయాప్సీ కారణం తెలుసుకోవడానికి అని. మీడియాలో వేసిన ఆర్టికల్, జ్వరం వచ్చింది, చనిపోయాడు, వీళ్ళు వైద్యం చేశారు. నా బాధ ఏంటంటే కనీసం మమ్మల్ని ఒక మాట అడిగి ఏం జరిగింది సార్, ఎలా జరిగింది అని అడిగి చేసుంటే బాగుండేది. బట్ ఈ వివరణ ఇవ్వడానికి నేను మీ అందరితో ఈ విషయాన్ని పంచుకోవడానికి మీ ముందుకు వచ్చాను. నెక్స్ట్ థింగ్, దీని మీద చూపించిన ఇంట్రెస్ట్, ఠాగూర్ సినిమా అలా జరిగింది ఇలా జరిగింది, చనిపోయిన వ్యక్తికి వైద్యం అనేది దాని మీద చూపించిన ఇంట్రెస్ట్, వాళ్ళు కనీసం పసరు మందులు ఇవ్వకండి లివర్ పాడైనప్పుడు, పసరు మందులు ఇస్తే ఇంకా బ్యాడ్ అవుతారు, ఆ ఒక్క పాయింట్ చెప్తే ప్రజలకు ఉపయోగం అయింది. కానీ అది ఎవరు చెప్పట్లా. అదే ముఖ్యం. లివర్ పాడైనాక పసరు మందులు ఇస్తే కిడ్నీ పాడైపోద్ది, బ్రెయిన్కి ఎక్కుతాయి కామర్లు. కానీ ఆ పాయింట్ ఎవరికి అవసరం లేదు. ఆ పాయింట్ చెప్తే చాలామంది బతుకుతారు. లోకల్ యాప్, వేటు న్యూస్, వాళ్ళిద్దరూ పసరు మందులు తాగకండి అనే పాయింట్ని హైలైట్ చేస్తుంటే బాగుండేది, ప్రజలకు ఉపయోగం. ఇలా చనిపోయినాక ట్రీట్మెంట్ చేశారంటే ఆబ్వియస్లీ అది patient relationship and doctor relationship పాడవుతుంది, దానివల్ల నష్టం పేషెంట్స్కి. నా బాధ అది. ఇక్కడ హైలైట్ చేయాల్సిన పాయింట్, లివర్ పాడైనప్పుడు పసరు మందులు తాగితే ప్రాబ్లం ఎక్కువ అవుతుంది, ఈ పాయింట్ని దయచేసి హైలైట్ చేయండి. అండ్ పేషెంట్ మా దగ్గర ఉన్నప్పుడు బతికే ఉన్నాడు. ఈ పాయింట్ నేను క్లారిటీ ఇవ్వడానికే వచ్చాను. నాకు ఎవరి మీద ఎలాంటి కంప్లైంట్స్ లేవు. నేను ఎవరితోని ఇప్పటివరకు గొడవ పెట్టుకునే వ్యక్తిని కాదు. నేను ఇప్పటివరకు ఏ కాంట్రవర్సీలకు కూడా ఉండను. నేను మా నాన్నగారి పేరు మీద గత 8 years నుంచి Jangala Rajeswara Rao saviour liver foundation అని చారిటీ ఆర్గనైజేషన్ నడిపిస్తున్నాను. నేను ఎవ్రీ మంత్ ఫస్ట్ సండే ఫ్రీగా హెపటైటిస్ బి, హెపటైటిస్ సి టెస్ట్లు, liver fibroscan, hepatitis B vaccination ఇచ్చే ఏకైక ఎన్జిఓ ఆర్గనైజేషన్. నేను గూగుల్లో వెతికాను, ఎవరైనా ఫ్రీగా హెపటైటిస్ బి వ్యాక్సిన్ ఇస్తున్నారా అని గూగుల్లో, ఆల్ ఓవర్ ఇండియాలో నాకు ఎక్కడా కనపడలేదు. మీకు కనపడితే చెప్పండి. హెపటైటిస్ బి వ్యాక్సిన్ ఫ్రీగా ఇచ్చే organisation Jangala Rajeswara Rao saviour liver foundation.